హాయ్ అండి, అందరికీ నమస్కారం. హాయ్ అండి. సంవత్సరంలో అన్ని రోజులు దొరికినటువంటి కూరగాయలు ఏమైనా ఉన్నాయంటే అది ఓన్లీ బంగాళదుంపలు మాత్రమే. కాబట్టి మార్కెట్లో ఏ కాలంలో ఏ కూరగాయలు దొరికినా దొరకకపోయినా సరే బంగాళదుంపలు మాత్రం పక్కా అవైలబుల్గా ఉంటాయి కదండి. కాబట్టి ఈరోజు మనం బంగాళదుంప కూరను సులభంగా దేశీ పద్ధతిలో, పల్లెటూరు పద్ధతిలో ఎలా తయారు చేయాలో నేర్చు తెలుసుకుందాం. ఓకే ఫ్రెండ్స్. సో ఫ్రెండ్స్, వీడియోలోకి వెళ్ళే ముందు మీ అందరికీ నాదొక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్. ఈ వీడియోని స్కిప్ చేయకుండా జాగ్రత్తగా చూడండి ఫ్రెండ్స్. ఒకవేళ ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఒకవేళ నచ్చకపోయినట్లయితే డిస్లైక్ చేయండి ఫ్రెండ్స్. అలాగే ఎందుకు నచ్చలేదో కూడా మీరు కామెంట్ కూడా పెట్టండి ఫ్రెండ్స్. నా ఈ వీడియోస్ మంచిగా గ్రోత్ అవ్వాలంటే మీ యొక్క అవ్వాలంటే మీ యొక్క సపోర్ట్ నాకు చాలా అవసరం ఫ్రెండ్స్. కాబట్టి మీరు వీడియోని స్కిప్ చేయకుండా నచ్చినా నచ్చకపోయినా మాత్రం పక్కా లైక్ చేయండి ఫ్రెండ్స్. మీ సపోర్ట్ నాకు చాలా అవసరం ఫ్రెండ్స్. Thank you friends. ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోదాం. ఓకే ఫ్రెండ్స్, యాక్చువల్లీ నాకైతే ఏమి వంటలు వండడం రాదు ఫ్రెండ్స్, ఏది కూడా నేను వండలేను. ఇదేంటంటే మా ఫ్రెండ్ వండుతున్నాడు, దాన్ని వీడియో తీసి చూపిస్తున్నాను. వాడిని వాడు చాలా తక్కువ మసాలాలు అంత దేశీయ పద్ధతిలో వండి పెట్టాడు ఫ్రెండ్స్. టేస్ట్ అయితే బాగా వస్తుందని చెప్పాడు. వండితే కానీ తిన్న తర్వాత కూడా తెలియలేదు తెలియలేదు ఫ్రెండ్స్. మగవాళ్ళు కూడా ఎంత టేస్టీగా ఎంత మంచిగా వండుతారనేసి అర్థమైంది. కాకపోతే నాకైతే తెలియదు ఫ్రెండ్స్, ఇంతవరకు నాకు ఆ సిచ్యువేషన్ అయితే రాలేదు వండుకొని తినేంత. బై ఛాన్స్ ఫ్యూచర్లో వస్తుందేమో చెప్పలేము. ఒకవేళ వచ్చిందంటే నేనైతే మాత్రం ఏం వండుకొని తినలేను ఫ్రెండ్స్. అందుకనే నాలాగా మీరు కూడా ఏమైనా అవసరం పడ పడవచ్చు ఎప్పుడైనా ఫ్యూచర్లో. కాబట్టి జాగ్రత్తగా చూడండి ఫ్రెండ్స్, వీడియో మొత్తం స్కిప్ చేయకుండా. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇందులో జీరా కానీ సరిసావులు కానీ కరివేపాకు కానీ ఏది కూడా వేయకుండా చాలా సింపుల్గా పల్లెటూరులో ఏ పల్లెటూరులో ఇంటి దగ్గర ఏ సామాన్లు అయితే ఉంటాయో ఆ సామాన్లతోనే మంచిగా చాలా టేస్టీగా వండుతున్నాడు. చూసారు కదా ఫ్రెండ్స్, కూర అయితే చాలా టేస్టీగా వస్తుంది అన్నాడు. కాకపోతే అందులో కొంచెం ఆయిల్ కూడా ఎక్కువ వేసాడు, ఆయిల్ వేసాడు, కొంచెం కారం కూడా ఎక్కువ వేసాడు. చూడడానికైతే చాలానే చూడడానికి చాలా బాగుంది. రుచి అయితే మాత్రం వంట పూర్తిగా తయారయ్యాక కానీ తెలియదు. చాలా మంచిగా చేస్తున్నాడు. అదే అలాగే మసాలాలు కూడా లేవు కదా ఫ్రెండ్స్ మన దగ్గర, కాబట్టి కొనుక్కొని తెచ్చుకునేటువంటి ప్యాకెట్లతో మసాలా కొనుక్కున్నాము, వాటిని వేస్తున్నాము. ఇంటి దగ్గర ప్రత్యేకంగా పెట్టుకోలేదు ఫ్రెండ్స్. బ్యాచిలర్ తెలిసింది కదా ఫ్రెండ్స్, ఇలాంటివి ఏమి ఉండవు. ఉన్న వాటితోనే సర్ది సరి పెట్టుకోవాలి. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, చూడడానికి చాలా బాగుంది, టేస్టీ కూడా చాలా బాగున్నట్టు ఉంది, స్మెల్ అయితే వస్తుంది. చూసే ఆల్మోస్ట్ కూర రెడీ అయినట్టు. నీ వాటర్ పోసి కాసేపు ఉడికించుకున్నాక ఆల్మోస్ట్ ఇంచుమించు one thirteen fifteen minutes twenty minutes వరకు కూర తయారైపోతుంది. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియో నచ్చినట్లయితే మర్చిపోకుండా పక్కా లైక్ చేయండి friends. Thank you for watching. Thank you. Pakka subscribe and like చేయండి friends. Thank you thank you.